మా దేవుడవైన ప్రభు, నీ మహాత్మ్యము భూమి యందంతటా ఘనమైనది, ఆకాశమునకు పైన నీ మహిమ కనిపించుచున్నది. ఎనిమిదవ కీర్తన మొదటి వచనము. ఈనాటి సువిశేషము మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనము నుండి పదకొండవ వచనము వరకు. పూజల్లో మనం చదివే పరిశుద్ధ గ్రంథ పఠనాల్లో ఏ ఒక్కటి కూడా యాదృచ్ఛికంగానో లేదా ఏదో ఒకటి చదవాలి కాబట్టి చదవబడడానికి ఇవ్వబడినవేవి కూడా లేవు. ప్రతి ఒక్కటి ఉద్దేశపూర్వకంగా ఆలోచించి ధ్యానం చేసి ఇవ్వబడినటువంటివి. ఎందుకంటే నిన్న ఆగమన కాలం మొదటి ఆదివారం మనం జరుపుకున్నాం. ఈరోజు రెండవ రోజు. ఏ సువిశేషాన్ని మనం తీసుకోవాలి? నాలుగు సువార్తలు ఉన్నాయి, ఏదైనా తీసుకోవచ్చు. కానీ తల్లి తిరుసభ ఎంచుకున్నటువంటి సువిశేష భాగము శతాధిపతి యొక్క మాటలు. మీరు నా ఇంట ప్రవేశించుటకు నేను పాత్రుడను కాను. ముందు మన అయోగ్యతను మనం అంగీకరించగలిగితే అదే మొదటి మెట్టు ప్రభువును మనం స్వీకరించటానికి. ఇది మత్తయి సువార్త నుండి తీసుకొనబడినటువంటి సువిశేష భాగము. ఇది ఎనిమిదో అధ్యాయం. కానీ ఎనిమిది అధ్యాయాల తర్వాత మొట్టమొదటిసారి మత్తయి గారు విశ్వాసము అనే మాటను ఉపయోగిస్తూ ఉన్నారు. అది కూడా యేసుక్రీస్తు నోటి నుండి వస్తుంది. ఇశ్రాయేలీయులలో సైతము నేను ఇట్టి విశ్వాసమును చూడలేదు. ఈ శతాధిపతి విశ్వాసం అంత గొప్పది కాబట్టే, అంత ప్రగాఢమైన విశ్వాసం కాబట్టే ప్రతిరోజు ప్రపంచంలో ఏ మూల దివ్య పూజా బలి జరిగినా, ఎన్ని భాషల్లో జరిగినా, అన్ని భాషల్లో కూడా ఆయన చెప్పినటువంటి ఈ మాట, ప్రభు మీరు నా ఇంట ప్రవేశించుటకు నేను పాత్రుడను కాను, ఈ మాటను ప్రతి ఒక్కరు కూడా చెప్తారు. ఇంకొక ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటి అంటే, యేసుక్రీస్తు సువిశేషంలో కేవలం రెండే రెండు సందర్భాల్లో ఆశ్చర్యపడినట్టుగా మనం చూస్తాం. ఒకటి మార్కు సువార్త ఆరో అధ్యాయం ఆరో వచనంలో తన సొంత వాళ్ళ యొక్క అవిశ్వాసమునకు ఆయన ఆశ్చర్యపడతారు నజరేతులో. ఇది రెండవ సందర్భం. పరాయి వాళ్ళ యొక్క విశ్వాసాన్ని చూసి, అన్యుని యొక్క విశ్వాసాన్ని చూసి ఆయన ఆశ్చర్యపోతూ ఉన్నారు. మనందరి జీవితాల్లో కూడా జరుగుతూ ఉంటాయి. మన సొంత వాళ్ళు, మన చుట్టూ ఉన్నవాళ్ళు, మిత్రులు, బంధువులు, వాళ్ళ యొక్క ద్వేషం కానీ అసూయ కానీ చూసి ఆశ్చర్యపోతాం. అలానే మనకు ఏమాత్రం సంబంధం లేని వాళ్ళు, బయట వాళ్ళు, లేదా వీళ్ళంత ముఖ్యమైన వాళ్ళు అని మనం భావించిన వాళ్ళు మనకు సహాయపడటం కానీ, లేదా వాళ్ళు మనకు చూపించే మంచితనం కానీ, ఇవి మనల్ని ఆశ్చర్యానికి గురిచేస్తాయి. ఈ సువిశేషంలో శతాధిపతి నుండి మనం నేర్చుకోదగినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. క్రీస్తును ప్రభు అని సంబోధించటం కానీ, లేదా తన సేవకుని యొక్క ఆరోగ్యం గురించి అంతగా తాపత్రయపడడం కానీ, లేదా తన అయోగ్యతను తను అంగీకరించటం కానీ, క్రీస్తు ప్రభుని యొక్క మాటలోనే అద్భుతాలు జరిగేంత శక్తి ఉందని విశ్వసించటం కానీ, అనేక విషయాల్లో ఈ శతాధిపతి నుండి మనం నేర్చుకోవచ్చు. వాటిలో ఒకటి తన వినమ్రత. తొమ్మిదవ వచనంలో క్రీస్తు ప్రభువుతో తన ఒక మాట అంటూ ఉన్నాడు. నేను కూడా అధికారమునకు లోబడిన వాడినే, ఏ సేవకుడినైనా నేను రమ్మంటే వస్తాడు, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాడు అని, ఇది చేయమంటే చేస్తాడు అని తను తన అధికారం గురించి చెబుతూనే దాని వెనకున్నటువంటి ఆంతర్యం ఏంటి అంటే, ప్రభు నాకు ఈ సేవకుల మీద ఉన్నటువంటి అధికారము నీకు ప్రకృతి మీద, అనారోగ్యముల మీద, దయ్యముల మీద మీకు అధికారం ఉంది. మీరు ఒక్క మాట పలికితే నా సేవకులు ఎలా అయితే నా మాటను వాళ్ళు శిరసావహిస్తారో అంతకంటే ఎక్కువగా ఇవన్నీ కూడా మీ మాటకు అవి విధేయిస్తాయి అని క్రీస్తు ప్రభుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి అధికారాన్ని ఆయన ఒప్పుకుంటూ ఉన్నాడు. అలా ఒప్పుకుంటూ తను చెప్పే మాట, ప్రభు మీరు నా ఇంట ప్రవేశించుటకు నేను పాత్రుడను కాను. ఈ మాట తన అయోగ్యతను సూచిస్తుంది. అలానే యూదులు అన్యుల ఇంట్లో ప్రవేశించేవాళ్ళు కాదు కాబట్టి ఆ అసౌకర్యానికి కూడా ప్రభువును గురి చేయకుండా తన అయోగ్యతను ముందు పెట్టి, ప్రభు మీరు నా ఇంటికి రావడానికి నేను యోగ్యుడిని కాదు, కానీ మీ ఒక్క మాట చాలు అది నా సేవకుడిని స్వస్థపరచటానికి. ఒక్క మాటతో సృష్టిని చేసినటువంటి దేవునికి ఉన్నంత శక్తి క్రీస్తు ప్రభుని మాటలో కూడా ఉంది అనే అంత విశ్వాసం అతను కనబరిచాడు. అందుకే యేసుక్రీస్తు ఇది విన్న వెంటనే తన వెంట వచ్చు వారిని చూచి వారితో ఎలా అన్నారు అని అంటుంది పదో వచనంలో. ఎందుకంటే తనను అనుసరించే వారందరికీ కూడా ఇది ఒక సాక్ష్యం కావాలి కాబట్టి. బహుశా అందుకేనేమో పూజలో పాల్గొనే ప్రతి వ్యక్తి కూడా ఈ మాటలు చెప్పిన తర్వాతే దివ్య సత్ప్రసాదాన్ని తీసుకుంటారు. నా దృష్టిలో తన విశ్వాసం ఎంత గొప్పదో తన వినమ్రత అంతకంటే గొప్పది. విశ్వాసం ఉంటే అద్భుతాలు చూడగలుగుతామేమో, వినమ్రత ఉంటే మాత్రం ఆదర్శమవుతాం. ఆ వినమ్రతే ప్రభువును మనం స్వీకరించటానికి మొదటి మెట్టు. ఆ తగ్గింపు తత్వాన్ని ప్రభు మనకు ప్రసాదించాలని ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. అలానే ఈరోజు డిసెంబర్ నెల మొదటి తారీఖు, గడిచినటువంటి నవంబర్ నెలంతా కూడా ప్రభు మనల్ని సంరక్షించినటువంటి విధానానికి, చూపించినటువంటి అనంతమైనటువంటి ప్రేమకు కాను కృతజ్ఞతలు తెలుపుతూ ఈ డిసెంబర్ నెలంతా కూడా మన యొక్క ప్రణాళికల్లో, మన యొక్క పనుల్లో దేవుడు తోడుగా ఉండాలని ప్రార్థన చేద్దాం. అలానే ఈరోజు అంతర్జాతీయ ఎయిడ్స్ దినోత్సవంగా జరుపుకుంటారు. ఈ వ్యాధి సోకి బాధపడే వాళ్ళందరికీ కూడా దేవుడు స్వాంతనను ప్రసాదించాలని, మంచి ఆరోగ్యాన్ని దయచేయాలని.
అలాగే ఈ ఎయిడ్స్ పేషెంట్లందరికీ కూడా సేవ చేసేటటువంటి వ్యక్తులందరినీ, అమ్మగారులను కానీ లేదంటే వైద్య సిబ్బంది, డాక్టర్లు, నర్సులు, దేవుడు వాళ్ళందరినీ కూడా ఆశీర్వదించాలని ప్రత్యేకంగా ఈరోజు ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.